So hello all, welcome to my YouTube channel Journey with Anjali. So ఎలా ఉన్నారు మీరందరూ? బాగున్నారని నేను అనుకుంటున్నా. నేను కూడా చాలా బాగున్నా. సో ఈరోజు నేను ఈ వీడియోలో మీకు యూట్యూబ్ కోసం నాకు తెలిసిన కొంత ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వాలనుకుంటున్నా. చాలా మంది ఏం చేస్తారంటే shorts కానివ్వండి, లేదంటే long videos కూడాను music అనేది యాడ్ చేస్తూ ఉంటారు కదా. సో దానివల్ల అసలు ఓకేనా, అంటే లాభం ఏమైనా ఉంటుందా, నష్టం ఏమైనా ఉంటుందా అనేది దానికోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. సో వీడియోని అయితే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేసేయండి. సో చాలామంది మనం ఏంటంటే ఒక షార్ట్ ఏదైనా పెట్టాము అని అంటే music అయితే యాడ్ చేసుకుంటారు. సో shorts music యాడ్ చెయ్యొద్దు అని కాదు, యాడ్ చేసుకోవాలి. కానీ ఎలాంటి music యాడ్ చేయాలి అనేది చాలా వరకు కొంతమందికి తెలియదు. సో ఏం చేస్తారు అంటే వీడియోని ఏదైనా యాప్లో, ఇప్పుడు క్యాన్వా ఎడిటింగ్ కోసం మనం యూజ్ చేసే క్యాన్వా యాప్ కానివ్వండి, ఇన్ షార్ట్ కానివ్వండి, కైన్ మాస్టర్, ఇట్లా ఏం చేస్తారంటే దానిలో ఉండే music యాడ్ చేసేసి పెట్టేస్తారు ఎడిటింగ్లో. సో అలాంటి వీడియోని కనుక మనం యూట్యూబ్లో అప్లోడ్ చేస్తే ఖచ్చితంగా అదైతే వాడు కాపీ రైట్ అనేది పెడతాడు. ఎందుకు అనంటే సో అది ఆల్రెడీ అంటే వేరే వాడి music కనుక సో మనకి రైట్ లేదు అని చెప్పి కాపీ రైట్ క్లెయిమ్ అయితే వాడు వేస్తాడు యూట్యూబ్ వాడు. సో అందుకని shorts ఎప్పుడు కూడా మనం అప్లోడ్ చేసేటప్పుడు, ఎడిటింగ్ చేసేటప్పుడు ఏ music కూడా మనం ఇవ్వకూడదు. ఇన్ కేస్ మీరు వాయిస్ ఓవర్ ఇవ్వాలనుకుంటే వాయిస్ ఓవర్ని ముందు ఇవ్వండి వేరే అంటే ఎడిటింగ్ యాప్లో. లేదు దానికి వాయిస్ ఇవ్వకూడదు అని అనుకుంటే గనక మనం అప్లోడ్ చేసేటప్పుడు యూట్యూబ్లో పైన యాడ్ music అని మనకు వస్తుంది. సో మన ఆ యాడ్ music వెళ్తే యూట్యూబ్ వాడు కొన్ని సాంగ్స్ మనకి ఇస్తాడనమాట. సో యూట్యూబ్లో ఉండే music మనం యాడ్ చేసుకున్నాం అనుకోండి shorts, సో దానివల్ల ప్రాబ్లం అయితే ఉండదు. సో దాన్ని ఓకే చేస్తాడు వాడు. సో shorts ఎప్పుడు కూడా ఎడిటింగ్లో అన్నది music అయితే ఇవ్వద్దు. సో అప్లోడ్ చేసేటప్పుడు యాడ్ మ్యూజిక్లోకి వెళ్ళి మనకు కావాల్సిన music మనం యాడ్ చేసుకొని, సో ఇన్ కేస్ దానికి వేరే ఏదైనా మీరు ఇవ్వాలనుకున్న వాయిస్ ఓవర్ ఉంచాలనుకుంటే దాన్ని హండ్రెడ్ పర్సెంట్ వాల్యూమ్ పెట్టుకుంటారు, music డౌన్ తగ్గించేస్తారు. లేదు music ఉంచాలనుకుంటే music అనేది హండ్రెడ్ పర్సెంట్ పెడతారు, దానికి ఉన్న వాయిస్ని తగ్గించుకుంటారు. సో shorts అయితే అలా చేయాలి. long videos కి అయితే ఫర్ షూర్ ఎడిటింగ్లో మనం చాలా మంది ఇస్తుంటారు బ్యాక్గ్రౌండ్ ఏదైనా music అలా అని చెప్పేసి. సో నాకు తెలిసినంత వరకు long videos కి బ్యాక్గ్రౌండ్లో మనం ఏ music యాడ్ చెయ్యకపోవడమే చాలా బెటర్.
సో ఎందుకంటే మనం music అనే కాదు, లాంగ్ వీడియో ఒకటి రన్ అవుతుంది అనేటప్పుడు బయట ఏదైనా సాంగ్స్ కానివ్వండి, లేదనుకుంటే టీవీ మనం ఆన్ చేసి పెట్టిన ఆ సౌండ్ ఉన్నా సరే దానికి కాపీరైట్ క్లెయిమ్ అనేది ఖచ్చితంగా వస్తుంది. సో long videos ఎప్పుడు మనం ఎడిట్ చేసుకునేటప్పుడు దాని వాయిస్ అనేది తగ్గించుకోండి, జీరో పెట్టుకోండి, మ్యూట్ చేసేసేయండి క్లిప్ని. క్లిప్ని మ్యూట్ చేయకుండా అలానే ఏదైనా ఒక చిన్న బిట్ ఉంచినా సరే దానికి ఖచ్చితంగా కాపీరైట్ క్లెయిమ్ అయితే పడుతుంది మనకి. సో మోస్ట్ ప్రాబబ్లీ ఎడిట్ చేసేటప్పుడు వీడియోని ఒకటి రెండు సార్లు చూసి వెరిఫై చేసుకొని అప్లోడ్ చేయడం అన్నది బెటర్. ఎందుకంటే వన్స్ అప్లోడ్ చేసినాక మనకు ఒకవేళ కాపీరైట్ ఉందంటే ఏం కాదులే అనుకుంటారు, కానీ monitization అయితే ఖచ్చితంగా ఆగిపోతుంది. సో monitization ఆగిపోయింది అని అంటే ఇంకా ఆ వాచ్ అవర్స్ మనకి యాడ్ అవ్వవు, వేస్టే అయిపోతాయి. సో మనం ఎప్పుడైనా వీడియోని అప్లోడ్ చేసేటప్పుడు ఏ బిట్ దగ్గర అయినా సరే మనకి కొంచెం కన్ఫ్యూజింగ్గా ఉంది, లేదంటే వాయిస్ ఏదైనా వస్తుంది అనుకుంటే దాన్ని మ్యూట్ చేసుకోవడం కానీ, ఎయిదర్ ఆ ఆ క్లిప్ మనకి అవసరం లేదు అనుకుంటే డిలీట్ చేసుకోవడం కానీ ఏదో ఒకటి అయితే చేసుకోవాలి పక్కా. సో వాడైతే కాపీరైట్ క్లెయిమ్ అనేది వేస్తాడు. సో ఇలా కాపీరైట్ క్లెయిమ్ పడకుండా మనం music యాడ్ చెయ్యాలి అనుకుంటే long videos కి కూడా మనం music అనేది యాడ్ చేసుకోవచ్చు. ఎలా అంటే యూట్యూబ్ లైబ్రరీలోకి వెళ్ళి లైబ్రరీలో వాడు కొన్ని సాంగ్స్ ఇస్తాడు కదా, సో ఆ సాంగ్స్ అన్నవి మనం డౌన్లోడ్ చేసుకోవాలి. ఆ music అన్నది బ్యాక్గ్రౌండ్ music మనం కొన్ని డౌన్లోడ్ చేసుకుంటే యూట్యూబ్ స్టూడియోలోకి వెళ్ళి ఆ లైబ్రరీలో ఉన్న వాటిని మనం డౌన్లోడ్ చేసుకొని పెట్టుకొని మనం ఎడిటింగ్ చేసేటప్పుడు వాటిని యూజ్ చేసుకోవాలి. సో వేరే ఏ యాప్లో ఉన్న music ని ఎడిట్ చేయడం కానీ అలా అయితే మాత్రం ఖచ్చితంగా చేయకూడదు. సో వేరే యాప్ నుంచి మీరు చేశారా music, అది ఖచ్చితంగా వాడు కాపీరైట్ క్లెయిమ్ వేస్తాడు. సో యూట్యూబ్ లైబ్రరీలో ఉన్న వాటిని మనం డౌన్లోడ్ చేసుకొని పెట్టుకొని దాన్ని మనం యాడ్ చేసుకుంటే కనుక దానికైతే ఎటువంటి కాపీరైట్ క్లెయిమ్ కూడా మనకి రాదు. సో monitization కూడా ఈజీగా కంప్లీట్ అవుతుంది. సో shorts కి కానివ్వండి, ఏదర్ long videos కి కానివ్వండి, music అనేది ఇలానే యాడ్ చేసుకోవాలి. సో ఇలా యాడ్ చేసుకుంటే కనుక ఖచ్చితంగా మీ యూట్యూబ్ ఛానల్ అనేది monitization కి వెళ్తుంది. ఎయిదర్ ఈ రెండు ప్రాసెస్లలో కూడా ఏ చిన్న తప్పు ఉన్నా సరే వాడైతే ఖచ్చితంగా కాపీరైట్ అన్నది వేస్తాడు. సో మోస్ట్లీ చాలా మంది ఏంటంటే తెలియకో తెలిసి అంటే మర్చిపోయి ఏదైనా చేసి మనం ఏంటంటే చూసుకోము. సో ఎప్పుడైనా సరే మనం ఒక షార్ట్ని అప్లోడ్ చేసినా లేదంటే లాంగ్ వీడియోని అప్లోడ్ చేసినా అప్లోడ్ చేసిన తర్వాత యూట్యూబ్ స్టూడియోస్కి వెళ్ళి కంటెంట్ మీద క్లిక్ చేస్తే మనం అప్లోడ్ చేసిన వీడియో కానీ షార్ట్ కానీ వస్తుంది కదా, దాని మీద క్లిక్ చేస్తే కనుక మనకు అక్కడ రిస్ట్రిక్షన్స్ అనేది ఒకటి కనిపిస్తుంది అనమాట. సో ఆ రిస్ట్రిక్షన్స్ ఉన్న దగ్గర నన్ అని ఉందనుకోండి, సో మీకు ఎటువంటి ప్రాబ్లము ఉండదు దానికి. సో ఇన్ కేస్ ఏదైనా కాపీ రైట్ ఉంటే అక్కడ నన్కి ప్లేస్లో కాపీ రైట్ అనేది వాడు చెప్తాడనమాట. సో ఇది ఉంది కాపీ రైట్ అని చెప్పేసి. సో దాన్ని మనం షార్ట్ అవుట్ చేసుకోవాలి. అంటే కొన్నిసార్లు ఏమవుతుంది అని అంటే మనం అప్లోడ్ చేసిన వెంటనే అది రాకపోవచ్చు, ఒక వన్ ఆర్ టూ డేస్ తర్వాత కూడా రావచ్చు. సో ఎవరైనా కానీ monitization వెళ్ళే ముందు కూడా ఒకసారి మీరు చేసిన shorts కానివ్వండి, వీడియోస్ కానివ్వండి, అన్నీ కూడాను ఒకసారి చెక్ చేసుకొని అప్పుడు monitization అప్లై చేయడం అనేది చాలా బెటర్. సో మీన్ వైల్ మీకు టైం ఉంది అనుకునేటప్పుడు ఎప్పటికప్పుడు చూసుకున్నా కానీ ఓకే అనమాట. ఎప్పటికప్పుడు మనం చెక్ చేసుకుంటూ ఉంటే that's fine అన్నట్టు. ఇన్ కేస్ అలా కాకుండా సరే monitization అప్లై వచ్చింది కదా, వాడు ఇచ్చాడు కదా నోటిఫికేషన్ అన్నట్టు అప్లై చేసేయకుండా, సో ఒకసారి మనం కనుక రీబ్యాక్ రీచెక్ ఒకసారి చేసుకొని చేసినట్లయితే మనకి అది నిజంగా చెప్తున్నా యూస్ఫుల్ అవుతుంది. ఎందుకంటే వన్స్ monitization ఆగిపోతే మళ్ళీ మన అవన్నీ చేయడం అదంతా నిజంగా చెప్తున్న తలకాయ నొప్పి అది అసలు. సో బెటర్ ఏంటంటే ముందే కొంచెం నీట్గా పెట్టుకొని పెట్టుకోవడం అనేది చాలా చాలా బెటర్. సో వీడియో అయితే నచ్చిందని నేను అనుకుంటున్నా. ఎంతో కొంత నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ అయితే షేర్ చేశా. సో మీకు ఏదైనా డౌట్స్ ఉన్నా లేదంటే ఇంకా వేరే ఏదైనా కావాలనుకున్నా కానీ నాకైతే కింద కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టేసేయండి. నాకు తెలిసినంత వరకు ఏదైనా ఇన్ఫర్మేషన్ని నేను షేర్ చేయడానికి చూస్తాను. సో వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేసుకోండి. మీరు ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నట్లయితే కనుక తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, సపోర్ట్ చేయండి. Thank you so much.